Hi friends, welcome to the B R farms. ఈరోజు ఒకటి కోడి కుంపటి దిగటం జరిగింది. చూస్తున్నారు కదా ఈ పెట్టె. దీనికి మనం పదిహేను గుడ్లు వేసాం, పద్నాలుగు పిల్లలు తీసింది. ఈసారి మనం కొత్త బ్రీడర్ని దింపుతున్నాం కదా, దాని పిల్లలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే మైలాలు కనపడుతున్నాయి కదా. లాస్ట్ టైం ఒక కోడికి మైలాలు మూడు వచ్చాయి, ఇప్పుడు దీనికి కూడా మూడు వచ్చాయి. ఎందుకు మరి అంటే దాని బ్రీడ్ పడుతుంది అనేది కదా. చూస్తున్నారు కదా, మూడు వచ్చాయి ఇందులో కూడా. చూడండి పిల్లలు ఎలా ఉన్నాయో. ఒకటి, రెండు, ఇది ఒకటి, మూడు. మూడు పిల్లలు వచ్చాయి బ్రదర్. చూస్తున్నారు కదా, ఇగో ఇవి పద్నాలుగు పిల్లలు వచ్చాయి. పదిహేను వేస్తే పద్నాలుగు వచ్చాయి. కోడి బాగా తీసింది. ఇది రసంగపేట. చూసిన మహిళలు మనకి ఇష్టమైన పిల్లలు, మహిళ అంటే ఇష్టం బాగా. చూస్తున్నారు కదా, కాపాడుకోవాలి మొత్తం. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మహిళలు మన దగ్గర దీని దగ్గర మూడు, దాని దగ్గర ఒక మూడు ఉన్నాయి. వేరే కోడి కాడ ఒకటి ఒకటి ఉంది. మొత్తం ఎనిమిది ఉన్నాయి. చూడాలి ఎనిమిదిలో ఎన్ని బతుకుతాయి. ఉంచుకోవాలి మహిళలు మాత్రం ఉంచుకుందాం అనుకుంటున్నా. ఎన్ని పుంజులు అయితే పెట్టలు అయితే అనేది చూడాలి. ఎందుకంటే మహిళలు మనకి ఇష్టం కాబట్టి మహిళలు ఉంచుకోవాలి, ఇష్టమైన పెట్టలు ఉంచుకోవాలి. ఈ దారి మనం బ్రీడింగ్ యూనిట్ పెంచుదాం అనుకుంటున్నాం కదా, ఇప్పుడు వచ్చే వాటిలో నుంచే మంచి మంచి పెట్టలు సెలెక్ట్ చేసుకోవాలి. ఒక బ్రీడర్ని కూడా సెలెక్ట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు రెండు అయినాయి కదా, ఇరవై పెట్టలకి రెండు బ్రీడర్లు అంటే ఇంకో పదింటిని సెలెక్ట్ చేసుకున్నా ఒక పుంజు అనేది ఖచ్చితంగా కావాలి. కాబట్టి ఈసారి దాంట్లో ఖచ్చితంగా మనం సెలెక్ట్ చేసుకొని ఒక పుంజునైతే ఉంచుతాము. పెట్టలు పుంజులు ఉంచుదాం అనుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, మీరు చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అలాంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి బ్రదర్. ఎందుకంటే మనం ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సేల్స్ వీడియోస్ కానీ ఇంకేమైనా ఫర్దర్ వీడియోస్ ఏమైనా చేసినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం మొత్తం బయట వదిలిపెట్టాం. ఇవేంటంటే ఒక ఐదు రోజుల క్రితం దిగిన పెట్టాలు పిల్లలు కాబట్టి మనం లోపల ఉంచాం ప్రజెంట్. మిగతా వాటిని బయట వదిలిపెట్టాం. మళ్ళీ లోపలికి వచ్చాక వీడియో కంటిన్యూస్గా అవి కూడా తీస్తా, మొత్తం వీడియో తీస్తా. చూడండి మళ్ళీ ఒకసారి ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. మనం ఓన్లీ మన ఫామ్లోయే సేల్స్కి పెడుతున్నాం బ్రదర్, మన ఫామ్లో చూపిస్తున్నాం. మనం బయట తీసుకొచ్చి చూపించేదైతే ఇంతవరకు మనం ఎప్పుడు చేయలేదు. ఏదన్నా ఎప్పుడైనా ఎవరో ఒకరు సేల్స్కి పెడితే అది వాళ్ళ వాళ్ళ నెంబర్ ద్వారానే పెడుతున్నాం, అంతేగాని మన ఫామ్ అని చెప్పుకొని వాటిని అమ్మ అమ్మటం లేదు. ఎందుకంటే మనం ఓన్లీ మన బ్రీడ్సే మనం అమ్మటం అయినా కొనటం, దీంట్లో సేల్స్ వీడియోస్ పెట్టడం అయినా మనయే చేస్తున్నాం, బయట వాళ్ళవి మనం చేయట్లేదు. ఎందుకంటే కొనే కస్టమర్, చూసే కస్టమర్ కూడా మనని నమ్మి మనం మన కోసం వస్తారు. దానికోసమే మనం మన ఊళ్ళని మన వీడియోస్ చేస్తున్నాం.
చూస్తున్నారు కదా, ఇగో మైల అదొకటి, అగో అదొకటి, మూడు మైలాలు ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి బ్రదర్. ఇవి నాలుగు రోజులు అవుతుంది పిల్లలు వచ్చి. ఇది వచ్చి బ్రదర్ మనం బయట ఒక షెడ్ ఉందని చెప్పాం కదా, ఇంటికాడ ఇంటి దగ్గర ఒక షెడ్ ఉంది. అది నాటుకోడి, నా పిల్లలు కూడా నాటు పిల్లలే. ఒక పదిహేను రోజులు ఇందులో ఉంచుదాం అనేసి తీసుకొచ్చి ఇక్కడ వేసాను. మన ఇంటి పక్కనే షెడ్ కూడా, షెడ్డు ఇల్లు మొత్తం ఒక దగ్గరే ఉంటుంది. పదిహేను రోజుల తర్వాత బయట వదిలిపెడతాం వీటిని. చూస్తున్నారు కదా, ఇవి సిక్స్ ఆరు రోజులు అవుతుంది పుట్టి. ఇంకొక పది రోజులు అట్లా ఉంచుకొనేసి బయట వదిలిపెడతాం. Thank you friends. ఇవే ఫ్రెండ్స్ చూడండి, ఇవి బయట వదిలిపెడతాం. ఏంటంటే మనం మార్నింగ్ టైము ఒక గంటన్నర రెండు గంటలు వదిలిపెడతాం, ఈవినింగ్ ఒక గంట గంటన్నర వదిలిపెడతాం. ఎందుకంటే ఫ్రెండ్స్ మనం ఉన్నప్పుడే వదిలిపెట్టుకోవాలి, లేదంటే ఇక తెలుసుగా మీకు, మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పే ఉంటా, మనకి బయట శత్రువులు ఎక్కువయ్యాయి, గద్దలు, కాకులు, సాలవలు, మింగిసలు ఇలా వస్తూనే ఉన్నాయి. దానికోసం మనం ఏంటంటే మనం ఉన్నంతసేపు మాత్రమే బయట వదిలిపెడతాం. మనం మళ్ళీ ఎండ తగిలినప్పుడు ఇంటికి వెళ్ళిపోతాం కదా, అప్పుడు మాత్రం లోపటేసి ఇలా ఫీడ్ అనేది వేస్తూ ఉంటాం. ఖచ్చితంగా మాత్రం మనం ఏదైనా మనం చేయాలనుకో మాత్రం ఖచ్చితంగా కష్టపడాలి. కష్టపడ్డప్పుడు మాత్రమే అది ఫలితం అనేది వస్తుంది. ఈ కోళ్ళలో ఏంటంటే ఫలితం అనేది ఎమ్మటే తొందర రాదు, టైం పడుతుంది. ఖచ్చితంగా టైం అనేది ఖచ్చితంగా పడుతుంది. ఆ టైం కోసం మనం వెయిట్ చేయాలి. మనం చేసే ప్రయత్నం మాత్రం మనం చేస్తూనే ఉండాలి ఖచ్చితంగా. అలా చేస్తే ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends.